ప్రతి ఒక్కరి జీవితంలో తల్లి పాత్ర చాలా గొప్పదని పలువురు వక్తలు పేర్కొన్నారు. తల్లి పిల్లలకు దైవమని, దిక్సూచి అని అన్నారు. మర్రి కృష్ణారెడ్డి memorial education and charitable trust, Tarnaka senior citizens women's welfare association సంయుక్త ఆధ్వర్యంలో మర్రి కృష్ణ హాల్లో mothers day celebrations ఘనంగా జరిగాయి. కొత్తపల్లి కృష్ణారెడ్డి అధ్యక్షతన ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మన్నే నాగమల్లేశ్వరి, తోటకూర చంద్రమౌళి, సీతారామయ్య, అడుసుమిల్లి చిట్టి వీరయ్య, కాట్రగడ్డ నరేందర్, బుజ్జి పాపయ్య, దేవినేని రాధాకృష్ణ నేతృత్వంలో జరిగిన వేడుకల్లో పలువురు హాజరై మాట్లాడారు.
పంపాడు. ఇక్కడ మీ అందరికీ ఒక మాట చెప్తాను. సావిత్రమ్మ గారి బాల్యాన్ని వాళ్ళ అమ్మా నాన్న చూసుంటారు. వాళ్ళ అమ్మా నాన్న సావిత్రమ్మ గారి బాల్యాన్ని చూశారు. ఎందుకంటే ఆడపిల్ల పుట్టిందని అపురూపంగా పెంచుకున్నారు. ఒక అద్భుతమైన వ్యక్తిని ఎన్నుకుని ఇతను బాగా ఎదుగుతాడని నమ్మి వారు ఇచ్చారు. చాలామంది అంటే ఇక్కడ చెప్పకూడదు నేను, కానీ అయినా యంగ్ జనరేషన్కి చెప్తున్నాను. చాలామంది ఆ మధ్య పెళ్లి
ఈ ప్రోగ్రామ్ కి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన మల్లేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా సీనియర్ సిటిజన్ ఏదైతే ఉమెన్ కమిటీ ఉందో వారందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాకు కమిటీలో ఉన్న వారందరికీ కూడా పరిచయము, చాలా యాక్టివ్ గా ఉంటూ మరి.
ఇట్లా ఇలా మహిళా సదస్సుకు వచ్చినప్పుడు ఏం చెప్తానంటే, అమ్మ చూడండి అమ్మ, ఈ రోజుల్లో 3000 4000లో ఒక చీర రావట్లేదు, ఒక డ్రెస్ రావట్లేదు.